నెలమూడు శోభనాలు నీకు అతనికే తగును, కలకాలము నిత్య కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని అయితే ప్రార్థిద్దాము. ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే ఇది సాయి బృందావనంలో శ్రీనివాస కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగింది. చాలా విశేషంగా జరిగింది. మీరు చివరి వరకు అయితే చూస్తే చాలా అదృష్టము. తిరుపతిలో ఎలా మనం కళ్యాణం చూస్తామో అలాగే జరిపించారు పండితులందరూ కూర్చొని. అయితే ఇది ఏ సందర్భంలో జరిగిందంటే ఇది సత్యసాయిబాబా మందిరంలో కదా జరిగింది. స్వామి తాలూకా వందవ జన్మదినం సందర్భంగా విశేషంగా పూజలు, హోమాలు, అభిషేకాలు అన్నీ అయితే జరుగుతున్నాయి. చాలా విశేషంగా చేసుకుంటున్నాం అందరముని అన్ని సత్యసాయిబాబా మందిరాల్లో కూడా. దానిలో భాగంగా సాయి బృందావనంలో శ్రీ శ్రీనివాస కళ్యాణం అయితే పంతొమ్మిదో తేదీనైతే జరిగింది. చాలా పెద్ద ఎత్తున భక్తులైతే హాజరయ్యారు.
సాయి బృందావనంలో చక్కగా
అలాగే ఆ గురువు గారులు, ఆ బ్రహ్మలు కూడా చాలా బాగా చేశారు కళ్యాణము.
పుష్పాక్షతోదకం నిక్షిప్య
మీరు చివరి వరకు చూడండి. మధ్య మధ్యలో వాళ్ళు చదివేవి అన్నీ నేను పెడతాను. పూర్తిగా ఉంచితే ఉంచకూడదు, మళ్ళీ నా మాటలు కూడా మధ్యలో ఉండాలి, భగవద్గీత కూడా ఉండాలి.
యమకుంభయజ్ఞాగశ్చ యజ్ఞలోలోనంకృతః.
ఆ సందర్భాన్ని నేనైతే చేస్తున్నాను. ఇలాగ ఈ వీడియో అంతా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
నైరుతే నమః పరివార సమేతాయ ఇమం వరం దదామి. యావత్పర్యంతం కళ్యాణ మహోత్సవ కర్మ కరిష్యమానః
పర్యంతం ఆచార్యార్చక పరిచారక భాగవత జనాది భక్తజన సంరక్షణార్థం అత్యంతాద విఘ్న ఆచార్యం కుర్యాత్తు.
పశ్చిమ దిశమమండలే గంధ పుష్పాక్షతోదకం నిక్షిప్య
తర్పయామి
వందనాదాసాస్తే యజమానో హవిర్భిः అపాదర్శకం సమానవాయ ప్రమోష
అభేదమానో వరుణే
జలతి గతభుత జలసవేత సర్వజీవన నాయక అవతరేక్షణ కంబుజాండిత హస్తకాంతి విరాజిత యజ్ఞభాగ వివేదనామి వేద వేదన విప్రద మంగళప్రద వాద్యఘోషణ అరుణతాళమిదం తత్తత్ మంగళప్రద వాద్యఘోషణ అరుణతాళమిదం యరతగు అరుణతాళమిదం తరగిత అరుణతాళమిదం.
పక్షాజలం
జీవన ప్రభు దేవత విశ్వసృష్టి లయస్థితి క్రియ జీవన ప్రభు జీవన వ్యోమకేశ విదారవర్ధన నిర్గల మృగవాహన దేవతానుపమానుషాది పిపీలికా పరిదేవత వాద్యఘోషణ భేరిఘోషణ వాయుతాళమిదం వాద్యఘోషణ భేరిఘోషణ వాయుతాళమిదం ఎరతగు వాయుతాళమిదం తొలగిత వాయుతాళమిదం.
చూశారు
కదా గణపతి తాళం, అన్ని దేవుళ్ళని ఆహ్వానించే తాళాలు అవైతే మన గురువుగారులు అదే ఆచార్యులు అన్నీ చదివారు. అయితే ఇక్కడ తి ఇవి తిరుపతి నుండి వచ్చే మూర్తులంట. ఈ కళ్యాణం జరిపించే మూర్తుల్ని తిరుపతి నుండి వచ్చాయంట. ఎంత అదృష్టమో కదా. అలాగే సారి కూడా ఏర్పాటు చేశారు, ఎంత చక్కగా ప్యాకింగ్లో చేసి అమ్మవారికి. అయితే ఇప్పుడు పూజలు చేస్తున్నారు బ్రహ్మలు. ఏమంటే అక్కడ పంతులు గారు చేస్తున్నారు, ఇటు అటు అయితే దంపతులు కూర్చున్నారు. దంపతులు ఇక్కడ చేస్తుంటారు, అక్కడేమో ఆ బ్రహ్మలు అంటారు కదా పంతులు గారిని, వాళ్ళు చేస్తుంటారు పూజలు. అక్కడ చేసి ఇక్కడ కూడా ఈ ఈ కూర్చునే దంపతులకు కూడా చేతికి మన మన పెళ్ళిళ్ళు దేవు దేవుడు పెళ్లి చేసినప్పుడు ఎలాగైతే జరుగుతాయో అన్ని విధానాలన్నీ ఆ పంతులు అయితే జరిపించారు. చక్కగా ఎంత చక్కగా జరిపించారు. మీరు ఎక్కడ చివరి వరకు అయితే చూడండి, చాలా పూర్తిగా విశేషమైన వీడియో ఇది. చూడండి, అమ్మవారికి అయితే సారే. అలాగే మధ్య మధ్యలోన ఆ కార్యక్రమాలు జరుగుతునే మధ్యలోనైతే అన్నమాచార్య కీర్తనలు కూడా దన్నాన శ్రీలక్ష్మి బృందం చేత ఏర్పాటు చేశారు. ఎంతో విశేషంగా చూడండి, అన్నీ ఎంత బాగా చూపించి అన్నీ ఎంత చక్కగా చేస్తున్నారు. చాలా అసలు అలాగ ఉండిపోయాము. ఇంకా తిరుపతిలో ఉన్నంత అనుభూతి అయితే కలిగింది. చాలా విశేషంగా జరిపించారు. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె నేడు, లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె నేడు, లక్ష్మీనారాయణులే లలనయు నీవును, లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె నేడు. చూపులు చూపులు మీకు సూసకము బాసికము, ఓపచన్ను గుబ్బలివి బూజగుండలు, తీపుల మోవితేనెలు తీరని మధుపర్కములు, తీపుల మోవితేనెలు తీరని మధుపర్కములు, దాపుగ పెండ్లి ఆడరయ్య దగుదగు మీకును, లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె నేడు. మాటలు మీకిద్దరికీ మదన మంత్రములు, మేటి కలవాలు మీలో మించు నవ్వులు, ఘాటమైన పులకలు కర్పూర వసంతాలు, నీతున పెండ్లి ఆడరయ్య నెరవేరే మీకును, లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిది నేడు. కరుణలు మీకు పండుగ పొందు చవితే, ఆడిన కోరికలే ఆడకోలే, ఆడిన శ్రీ వెంకటేశ అలమేలు మంగ నీవు, శ్రీ వెంకటేశ అలమేలు మంగ నీవు నీవొక పెండ్లి ఆడవయ్య వేడుక మీకును.
సుమనాసువర్గః దేవసోమదేవనామ భువనానందదేవతే పుష్పాంజలే భావయామి లక్ష్మీవేంకటేశ్వర స్వామి స్వామి.
లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిది నేడు. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిది నేడు, లీలతో పాడెదమిది నేడు. అయితే తెరదించాక అయ్యవార్లకి శ్రీదేవిని భూదేవిని కూర్చోపెట్టి వెంకటేశ్వర స్వామిని కూడా కూర్చోపెట్టారు. పెట్టి ముందుగా మంగళహారతి అయితే ఇస్తున్నారు. ఇప్పుడు మిగతా కార్యక్రమం అంతా జరుగుతుంది. మీరు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధియేదినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం మంగళం మంగళం. ఇప్పుడైతే బట్టలు పెడతారు కదా స్వామివారికి, ఆ సాయి బృందావనం తాలూకా కన్వీనర్ గారు అయితే తల మీద పెట్టుకొని స్వాములకి బట్టలు అయితే తీసుకొచ్చారు. అలాగే వాళ్ళ మిస్సెస్ కూడా వచ్చారు. ఆవిడ తల మీద కూడా పెట్టి స్వాములకి బట్టలు అయితే సమర్పించుకున్నారు. ఎంత విధి ప్రకారంగా పద్ధతి ప్రకారంగా అయితే కళ్యాణం అయితే జరిగింది. అలాగే వేదిక కూడా అంగరంగ వైభవంగా తయారు చేశారు. అలాగే స్వామి ఉన్నారు కదా సత్యసాయి బాబా వారు, స్వామి దగ్గరుండి కూర్చొని అలివేలుమంగ పద్మావతి వెంకటేశ్వర స్వాముల కళ్యాణము చేయిస్తున్నట్లుగానే ఉంది. చూడండి, స్వామి అలా కూర్చొని చూస్తున్నారు అర్చకుల కళ్యాణం జరిపించుతుంటే. ఇప్పుడు బట్టలు పెట్టారు కదా, ఆ బట్టల్ని ఆ అమ్మవార్లకి అయ్యవార్లకి అయితే ఇప్పుడైతే అలంకారం చేస్తారు. చాలా విశేషంగా మంత్రాలతో చాలా బాగా చేశారు. తిరుపతిలో మనము కళ్యాణం టికెట్ తీసుకొని వెళ్ళి ఎలా చూస్తామో అంతకన్నా వేడుకగా అయితే జరిగింది. ఇక్కడ చాలామంది హాజరయ్యారు కళ్యాణానికి. అలాగే మధ్య మధ్యలో అన్నమాచార్య కీర్తనలు కూడా దన్నాన శ్రీలక్ష్మి బృందం వారిచే ఆలపించారు. సిగరి పెండ్లి కూతురా సీతమ్మ, దగ్గరి సింగారు బొమ్మ తల వంచకమ్మ, సిగరి పెండ్లి కూతురా సీతమ్మ, సీతమ్మ మాయమ్మ, సీతమ్మ మాయమ్మ, అల్లనాడే రాఘవుడు హరివిల్లు విరిసెను, ఎల్లి నేడే పెండ్లాడే ఇదివో నిన్ను. అల్లనాడే రాఘవుడు హరివిల్లు విరిసెను, ఎల్లి నేడే పెండ్లాడే ఇదివో నిన్ను. మెల్లగా జనకుండు నిన్నిచ్చే నట వీడే, వెళ్ళి విరి నీ మాట వినవమ్మా సీతమ్మా మాయమ్మా సీతమ్మా మాయమ్మా సిగరి పెండ్లి కూతురా సీతమ్మా. అదే పెండ్లి తెర ఎత్తి రెండనే వశిష్ఠుడుండి చదివి మంత్రాలు శేష చల్లవమ్మ. మొదల రాముని కంటే ముంచి తలంబ్రాలు ఓసి, మొదలు రాముని కంటే ముంచి తలంబ్రాలు ఓసి సుదతి ఆతని మోము చూడవమ్మా సీతమ్మా మాయమ్మ సీతమ్మ మాయమ్మ సిగరి పెండ్లి కూతురా సీతమ్మ. దగ్గరి సింగారు బొమ్మ తల వంచకమ్మ సిగరి పెండ్లి కూతురా సీతమ్మ. ఇప్పుడైతే జీలకర్ర బెల్లం కార్యక్రమం అయ్యాక మంగళసూత్రధారణ, మంగళసూత్రాలు అయితే అందరి చేత దండం పెట్టించుకుంటున్నారు. ఇప్పుడైతే మంగళసూత్రధారణ అయితే జరుగుతుంది. కంకణ దారాలు కట్టి కాలు కట్టి తిరిగి కొంకాన బొగ్గమందరు కొలుకులనమ్మ. మంచి రాజుని పాటి నుండి శ్రీ వెంకటగిరి పెంకుల నిన్ను వేడుకొనమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ. ఇప్పుడైతే మంగళసూత్రధారణ అయితే జరుగుతుంది, జరిగిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా తలంబ్రాల కార్యక్రమం కూడా ఉంటుంది. అమ్మవారికి సారేది కూడా ముందుగానే ఏర్పాటు చేశారు.
కందువమి నిత్య కళ్యాణమునకు అందములాయెను అదననివి, అందములాయెను అదననివి, అందములాయెను అదననివి. కలువలు సేసలు కలికి మీకును సొలవక చూచేటి చూపులివి. చిలుకుల మొల్లలు సేసలు మీలో, చిలుకుల మొల్లలు సేసలు మీలో నలుగడ ముసి ముసి నవ్వులివి, నలుగడ ముసి ముసి నవ్వులివి, నలుగడ ముసి ముసి నవ్వులివి. కందువమి నిత్య కళ్యాణమునకు అందములాయెను అదననివి, అందములాయెను అదననివి. తామర సేసలు తలకొని మీకును మోము మోమొరయు ముద్దులివి. సేమంతి సేసలు చెలియకు మీకును చేమిరి గోళ్ళ చెనకులివి, చేమిరి గోళ్ళ చెనకులివి, చేమిరి గోళ్ళ చెనకులివి. కందువమి నిత్య కళ్యాణమునకు అందములాయెను అదననివి, అందములాయెను అదననివి, అందములాయెను అదననివి. సంపెంగ సేసలు సమరతి మీకును ముంపుల ఉప్పుల మూపులివి. ఇంపుల శ్రీ వెంకటేశ చెలిగలసి, ఇంపుల శ్రీ వెంకటేశ చెలిగలసి సంపద దేలితి చనవులివి, సంపద దేలితి చనవులివి. కందువమి నిత్య కళ్యాణమునకు అందములాయెను అదననివి. తలంబ్రాలు జరుగుతుంది. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వే నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వే నీ పెండ్లి కూతురు. పేరుగల జోడాలెత్తి నీ కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల మరిమి పెండ్లి కూతురు, విభు పేరుగుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వే నీ పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరెలు గట్టి పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను వడినెట్టిన నిధానమైన పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వే నీ పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వే నీ పెండ్లి కూతురు. ఇప్పుడైతే నాట్యం కార్యక్రమం అనమాట. వెంకటేశ్వర స్వామి అలాగే అలమేలు మంగమ్మ వేషాల్లో వచ్చి ఈ పిల్లలందరూ ఎంతో చక్కగా అమ్మవారి మీద అయ్యవారి మీద నృత్యాలు అయితే చేశారు. ముందుగా అలరులు కురియగా ఆడనిదే అని అయితే చేశారు. ఇప్పుడైతే పూలతో స్వామివారికి అభిషేకాలు, జగడపు జనవల జాజర పాటకైతే అమ్మవారికి అయ్యవారికి అభిషేకాలు చేస్తూ నృత్యం చేస్తున్నారు. జగడపు జనవుల జాజరా సగినల మంచపు జాజరా, జగడపు జనవుల జాజరా సగినల మంచపు జాజరా, జగడపు జనవుల జాజరా. మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర, జగడపు చెనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చెనవుల జాజర. బారపు కుచములపై పై కడు సింగారము నెరపెటి గంధబుడి, చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజరా, చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజరా, జగడపు చనవుల జాజరా సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా, జగడపు చనవుల జాజరా, జగడపు చనవుల జాజరా జాజరా జాజరా. ఎంతో చక్కగా జగడపు జనవల జాజరికి నృత్యం చేశారు. అలాగే ముందు ఆ అమ్మాయి అల్లరులు కురియగా ఆడినదే అని అయితే చేసింది. పిల్లలందరూ చాలా ఎంతో సంతోషంగా చాలా సరదాగా అయితే నృత్యాలు కూడా చేశారు. చెప్పాను కదా ఎంత వైభవంగా జరిగింది అనే దానికి ఈ ఈ నృత్య కార్యక్రమమే మనకి ఎగ్జాంపుల్. అయితే వీడియో కొంచెం లెంగ్తీ అయ్యింది, అయినా సరే పూర్తిగా చూస్తే వెంకటేశ్వర స్వామి కళ్యాణము మనము పూర్తిగా చూసినంత.
చూసినట్టే. ఇంకా వెంకటేశ్వర స్వామి మనందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు తప్పకుండా కలుగు చేస్తారు. మీరందరూ ఇంకా చివరి వరకు చూడండి, ఇంకా ఉంది. మంగళహారతితో అయితే కంప్లీట్ అవుతుంది వీడియో అంతన్ని. అయితే తిరుపతి నుంచి తీసుకొచ్చారు మూర్తుల్ని. ఈ సాయి బృందావనములో వెంకటేశ్వర కళ్యాణం అయితే ఏర్పాటు చేశారు. అలాగే దంపతులు కూడా ఒక ఇరవై మంది ఉంటారేమో కూర్చున్నారు అటువైపు ఇటువైపు. చాలా విశేషంగా అయితే ఈ కళ్యాణం అయితే జరిగింది, ఎంతో వైభవోపేతంగా జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపై ఉండాలని, అలాగే సత్యసాయిబాబా వారి ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యాక ఇప్పుడు పూల దండలతోని చేస్తారు కదా, దండలతో నాట్యం చేస్తారు కదా, అలాగా అందరూ ఎంతో సంతోషంగా ఎంతో సరదాగా చేస్తున్నారు. చూడండి, మందిరం కన్వీనర్ గారు ఆ కూర్చున్నారు కదా దంపతులు, వాళ్ళలో వాళ్ళందరూ అయితే ఎంతో హ్యాపీగా సరదాగా ఇలాంటి నాట్యాలు కూడా చేశారు. ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా ఉందో చూడండి. చూస్తుంటే మనసుకి ఎంత ఆనందం కలుగుతుంది కదా. ఇలాగా కళ్యాణం అయితే చాలా వేడుకగా చాలా విశేషంగా అయితే జరిగింది. ఎంత చక్కగా జరిపించారు. అలాగే ఆ బ్రహ్మగారులు ఐదుగురు వచ్చారు. సీతమ్మ గొప్పతనము, రాముడు గొప్పతనము గురించి కూడా చాలా విశేషంగా తెలియచేశారు. నేనైతే నా మాటల్లో చెప్పలేను. ఆ తర్వాత పూల బంతులతో కూడా ఆడియన్స్తో కూడా ఆడించారు, పూల బంతుల ఆట కూడా ఆడించారు. అంతా విధాయకంగా పద్ధతి ప్రకారం అయితే జరిపించారు. అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి అయ్యవారికి హారతి కార్యక్రమం కూడా ఇచ్చారు. హారతితో కార్యక్రమం అయితే ముగిసింది. జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. ఆ శరణాగత పారిజాతమా, శరణాగత పారిజాతమా, పొరిన సురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరి నమో పరమ పుటాల వాలమా, జయమంగళము నీకు సర్వేశ్వరా. Thank you for watching.